తెలంగాణలో ఒక రకంగా సంచలనం సృష్టించినటువంటి కేసు పంజాగుట్ట యాక్సిడెంట్ కేసు ప్రజాభవన్ వద్ద చోటు చేసుకుంది కదా అది. అందులో బోధన్ మాజీ ఎమ్మెల్యే షకీల్ అహ్మద్ కుమారుడు రాహిల్ను ఇప్పుడు ఎట్టకేలకు అరెస్టు చేయడం జరిగింది. ఈ కేసులో చాలా డ్రామాలు నెలకొన్నాయి అప్పట్లో. ఈ కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్నటువంటి రాహిల్ను శంషాబాద్ ఎయిర్పోర్ట్లో తాజాగా పంజాగుట్ట పోలీసులు అదుపులోకి తీసుకోవడం జరిగింది. గత ఏడాది డిసెంబర్ ఇరవై మూడున తెల్లవారుజామున మూడు గంటల సమయంలో ప్రజాభవన్ వద్ద కారు ఈ బీభత్సం సృష్టించింది. షకీల్ తనయుడు రాహిల్ అతివేగంగా కారు నడుపుతూ ప్రజాభవన్ వద్ద ఉన్నటువంటి బారికేడ్లపైకి దూసుకువెళ్లడంతో అవి ధ్వంసమయ్యాయి. పోలీసులు వెంటనే అప్రమత్తమై కారులో ఉన్న వారిని అదుపులోకి తీసుకుని పంజాగుట్ట పోలీస్ స్టేషన్కి తరలించడం జరిగింది. ప్రమాదం జరిగిన వెంటనే రహీల్ అక్కడి నుంచి తప్పించుకుని తనకు బదులుగా మరొక వ్యక్తి కారు నడిపినట్లుగా చూపించాడు. సీసీ కెమెరాల ఆధారంగా అసలు నిందితుడు రహీల్ అన్నట్లుగా పోలీసులు గుర్తించారు. ఆ సమయంలో కారులో ముగ్గురు స్నేహితులు ఉన్నారు. తప్పతాగి యాక్సిడెంట్ చేసినట్లుగా అనుమానం వ్యక్తం చేశారు. ఆ తర్వాత రాహిల్ తన తండ్రి షకీల్తో కలిసి దుబాయ్ పారిపోయాడు. ఈ కేసులో రాహిల్ను తప్పించేందుకు మహారాష్ట్రకు చెందినటువంటి డ్రైవర్ అబ్దుల్ ఆసిఫ్ను పంజాగుట్ట పిఎస్కు పంపి కేసు నమోదు చేయించారు. కేసు విచారించిన పోలీసులు షకీల్ కుమారుడు రాహిల్ అసలు నిందితుడని గుర్తించి అతనిపై లుకౌట్ నోటీసులు జారీ చేశారు. అయితే ఈ కేసులో రాహిల్ను తప్పించేందుకు అప్పటి పంజాగుట్ట ఇన్స్పెక్టర్ దుర్గారావు సహకరించినట్లుగా కూడా వార్తలు వచ్చాయి. ఆయన వద్ద స్వాధీనం చేసుకున్న సెల్ ఫోన్లో లభించిన కాల్ డేటా ఆధారంగా షకీల్, నిజామాబాద్ ఇన్స్పెక్టర్ ప్రేమ్ కుమార్ మరో ఇద్దరితో మాట్లాడినట్లుగా ఆధారాలు లభించాయి. దీంతో కేసును తారుమారు చేసేందుకు సిఐలు దుర్గారావు, ప్రేమ్ కుమార్ జోక్యం చేసుకున్నారని గుర్తించారు. వారిద్దరిని కూడా సస్పెండ్ చేయడంతో పాటుగా అరెస్టు చేసి విచారించారు. మొత్తంగా ఈ కేసులో ఎనిమిది మంది అనుమానితులను అరెస్ట్ చేశారు. ఇక రాహిల్ అరెస్టుతో ఈ కేసు ఒక కొలిక్కి వచ్చినట్లే.